Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గొప్ప శుభవార్త అనేది రానున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మీకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే జూన్ ఐదో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నట్టు క్యాబినెట్ భేటీ అనేది ఉంటుంది. క్యాబినెట్ భేటీలో సంబంధించి కొన్ని విషయాలపై చర్చిస్తామనేది రేవంత్ రెడ్డి గారు అయితే జూన్ రెండో తారీఖున హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన తాజా సమాచారం వీడియోలు తెలుసుకోవడం ప్రయత్నిద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు నేను లైక్ కొట్టలేదు లైక్ కొట్టట్లేదు. మన ఈ వీడియోకి థౌసండ్ ప్లస్ లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీకు యూస్ఫుల్ అయితే ఇన్ఫర్మేషన్ అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే మరికొద్ది సేపట్లో ఉద్యోగుల యాభై ఏడు డిమాండ్స్పై, అదేవిధంగా డిఏ ఒకటి విడుదలపై క్యాబినెట్ భేటీలో చర్చ. జూన్ ఐదవ తారీఖు అంటే ఈ రోజున క్యాబినెట్ భేటింగ్ ఉంటుంది. క్యాబినెట్ భేటీ ఉంటుంది. ఈ భేటింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా భూభారతికి సంబంధించి భూభారతి చట్టాలు ఏవైతున్నాయో భూభారతికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన డియర్నెస్ అలవెన్స్ వీటిపై చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తాయి. మాట్లాడుకుందాం అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఈరోజు ఉద్యోగులు యాభై డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాభై డిమాండ్స్లను పరిశీలించి అదేవిధంగా డిఏను ఎంతవరకు రిలీజ్ చేయాలని పరిశీలించిన తర్వాత ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా మరికొద్ది సేపట్లోనే యాభై డిమాండ్లపై డిఏ ఒకటి విడుదలపై చర్చ అనేది కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సమాచారం కోసం మీకు అందాలంటే ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే వెంటనే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.